మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. తమరాన వరలక్ష్మి రామకృష్ణ గారు, మాజీ సర్పంచ్, వెలమపేట. మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. భైరవర్జుల రామచంద్రమూర్తి చందు గారు, chairman, Pampa project.
Tuni town Telugu Desam party polit bureau సభ్యుడు యనమల రామకృష్ణుడి జన్మదిన వేడుకలు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించింది. కూటమి కార్యాలయం వద్ద ఇనుగంటి సత్యనారాయణ ఆధ్వర్యంలో సీనియర్ నేత మోతుకూరి వెంకటేష్, టౌన్ కార్యదర్శి మల్లా గణేష్ పర్యవేక్షణలో కేక్ కటింగ్ జరిగింది. చైర్పర్సన్ నార్ల భువనసుందరి, మాజీ చైర్పర్సన్ కూసుమంచి శోభారాణి, సత్యనారాయణ, దంతులూరి శ్రీనివాసరాజు, రామచంద్రరాజు, పరవాడ తాతబాబు, జనసేన టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రామకృష్ణ గారికి మన తుని నియోజకవర్గ తరపున మళ్ళా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆయుర ఆరోగ్యాలతో అష్టాచారాలతో మరిన్ని సేవలు మనందరికీ అందించాలని ఆ మహనీయుడు ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలతో మేడం గారు ఇద్దరు నూరు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని ఆ బా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మరొకసారి రామకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పెన్నిధి గౌరవనీయులైన శ్రీ యనమల రామకృష్ణ గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఆయన మరెన్నో జరుపుకొని మన తుని పట్టణ ప్రజలందరికీ న్యాయం చేస్తారని కోరుచున్నాను. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే జీవితం అంటే లైఫ్, లైఫ్కి ఎఫ్ అనే లెటర్ లేకపోతే జీవితమే ఉండదు, అది జీవితం ఒక అబద్ధం అవుతుంది. అటువంటి ఎఫ్ పాత్ర పోషించగల వ్యక్తి ఒకే ఒక వ్యక్తి మన యనమల రామకృష్ణ గారు. ఎఫ్ అంటే faith, faculty, focus, fellowship, friendship. ఇవన్నీ కూడితేనే లైఫ్కి వాల్యూ ఉంటుంది. సో ఇవన్నీ కలిపి మన యనమల రామకృష్ణలో ఉన్నాయి. సో ఇటువంటి రామకృష్ణ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని అమ్మవారు కృపా కటాక్షాలు ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండి మా మా నిరుపేదలైనటువంటి మా వంటి వారందరికీ ఒక దారి చూపి ఒక మంచి వ్యక్తిగా ఉన్న అటువంటి నాయకులు మరెన్నో పుట్టినరోజు జరుపుకొని మరెంతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. సుర్ల లోవరాజు గారి సారథ్యంలో రొంగలి సత్యనారాయణ, అబ్బు గారు, కిల్లి శ్రీను గారు, గేదెల లోవరాజు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, వెలమకొత్తూరు.
మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. వి ప్రేమరాజు గారు, కాకినాడ పార్లమెంట్ టిఎన్ఎఫ్ కార్యనిర్వాహక కార్యదర్శి.